ఓం నమో గాయత్రి మాతాయ నమః. మే మంగళవారం, సంస్కృతనామం భౌమవాసరః. తేదీ 28/5/2024. శ్రీ క్రోధీనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం 5 గంటల 31 నిమిషములు ఉదయం ప్రారంభమయ్యి సాయంత్రం 6 గంటల 27 నిమిషములకు ముగుస్తున్నది. తిథి బహుళ పంచమి, పగలు 3 గంటల 4 నిమిషముల వరకు. తదుపరి షష్ఠి తిథి మొదలవుతున్నది. అలాగే నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం 9 గంటల 47 నిమిషముల వరకు. తదుపరి శ్రవణం నక్షత్రం మొదలవుతున్నది. శుభ సమయములు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు. మనకి కావాల్సిన మంచి ముఖ్యమైన పనులు ఈ ముహూర్తంలో చేయవలసిందే ప్రార్థన. అలాగే రాహుకాలం పగలు 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు ఉన్నది. అలాగే యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషముల నుండి 9 గంటల 12 నిమిషముల వరకు మరియు రాత్రి 10 గంటల 48 నిమిషముల నుండి 11 గంటల 36 నిమిషముల వరకు ఉన్నది. కావున ముఖ్యమైన పనులు ఏవి ఈ ముహూర్తంలో ప్రారంభించవద్దు. ఓం నమో గాయత్రి మాతాయ నమః. Please subscribe my channel.